బోనంతోనైతే గుడికి వచ్చేసినాం. బోనాన్ని కాసేపు గుడిలో పెట్టుకొని ఒక్కొక్క అమ్మని మరి ఎక్కడి నుంచి పిలిపించినాం, వాళ్ళ పాటలతోని మనం బోనాల సందడి కాసేపు చేద్దాము. మొదటిగా అమ్మ అమ్మ కలమ్మ బోనాల పండుగకు వచ్చినందుకు ధన్యవాదాలు అమ్మ.
నమస్తే అమ్మా, మాకు కూడా సంతోషంగా ఉంది ఈ ఎల్లమ్మ తల్లి పాటలు పాడటం, మీ ఛానల్కు మేము రావటం మాకు కూడా సంతోషంగా ఉందమ్మా.
నమస్కారం. ఓకే, Thank you అమ్మ, thank you. మరి నాగమణమ్మ గారు రండి మీరు కూడా ఇక. నమస్కారం అమ్మగారు.
నమస్తే.
నమస్తే, thanks అమ్మా, మంచిగా బోనాల ఆషాఢ మాసం బోనాల పండుగకు వచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నెక్స్ట్ మన తాటి బెల్లం తైద రొట్టె ఫేమ్ సింగర్ devakkamma గారు రండి ఇక.
మంచిది.
అందరం కూర్చొని కాసేపు మంచిగా ముచ్చట్లతోటి పాటలతోటి అమ్మవారి యొక్క పాటలు పాడుకొని బోనం సమర్పించుదాం. నమస్కారం అమ్మా, బాగున్నారమ్మా? రండమ్మా ఇక దుర్గమ్మ భీమ్లా నాయక్ సింగర్, ఉంగూరమే రంగైన రాములవారి టుంగూరమే. నమస్కారం అమ్మా, thanks అమ్మా. నాలుగు దిక్కుల నుండి నలుగురు వచ్చినందుకు, మంచిగా మీలో అమ్మవార్లు కనిపిస్తున్నారు మాకు, మంచిగా వచ్చినందుకు ధన్యవాదాలు మీ అందరికి. మా అందరం కలిసి కాసేపు గుడిలో దేవుని పాటలు, అమ్మవారి పాటలు, బోనాల పాటలు, పోతరాజు పాటలతోని కాసేపు పాడుకొని వెళ్దాం. ఓకే అండి అమ్మా. కదమ్మా అమ్మ నమస్కారం అమ్మా, ఎట్లున్నావమ్మా?
నమస్తే అమ్మా, బాగున్నమ్మా.
అమ్మ మరి మన ఆషాఢ మాసం బోనాలకి మీరు ఎంతో దూరం నుంచి వచ్చినందుకు ధన్యవాదాలు అమ్మ. మరి ఎక్కడి నుంచి వచ్చిర్రు మీరు?
ఖమ్మం అమ్మ మాది.
ఖమ్మం. అమ్మ మరి మన సైడ్ ఖమ్మం సైడ్ బోనాలు ఎట్లా చేసుకుంటారు?
ఖమ్మం సైడ్ అంటే మా తల్లిగారు వరంగల్ జిల్లా, మేము ఖమ్మంలో ఉంటాము. బోనాలు, అమ్మవారి బోనాలు మంచిగా కుండ బోనాలు తెచ్చి పూలు పెట్టి అలంకరణ చేసి అమ్మవారిని నెత్తినెత్తుకొని జమడిక డప్పులతోటి పోతర దేశాలతోటి అమ్మవారి కాడికి మేము బోనాలు తీసుకొని పోతాము.
ఓకే,
అందరు కూడా సంతోషంగా ఉంటారు. ఆటలు పాటలు వెనకటి చాలా మంచి మంచి ఆటలు కూడా బాగా ఆడుకునేవాళ్ళు.
అంతేనా? ఒక పాట పాడండి మరి.
ఆ పాడతామా ఒకటి మన ఊళ్ళో ముత్యాలమ్మ తల్లి పాటలు ఉంటాయి కదా, పాడదాం ఒకటి.
అవును.
ఏడికి పోతన్నవు తమ్ముడ పోతాలింగం, ఎర్రటి ఎండల్లా తమ్ముడ పోతాలింగం,
ఏడికి పోతున్నావో తమ్ముడ పోతాలింగం, ఎర్రటి ఎండలా తమ్ముడ పోతాలింగం,
ఎర్రెర్రని బోనాలే ఎక్క ముత్తాలి, నీ కోడి పుంజులాట నా ఎక్క ముత్తాలి,
ఎర్ర ఎర్ర బోనాలే అక్క ముత్తాలి, నీకు కోడి పుంజులాటలే అక్క ముత్తాలి,
ఊరంతా వస్తున్న ఎక్క ముత్తాలి, నీ గుడి కాడికి ఎక్క ముత్తాలి,
ఊరంతా వస్తున్నాయి అక్క ముత్యాలి, నీ గుడి కాడికి అక్క ముత్యాలి,
సుత్తానికి పోతున్న అక్క ముత్తాలి, నీ నెర్రటి ఎండల్లా అక్క ముత్తాలి,
చూస్తానికి పోతున్న అక్క ముత్యాలి, నీ ఎర్రటి ఎండల్లా అక్క ముత్యాలి,
ఏడికి పోతన్నవు తమ్ముడ పోతా లింగం, ఎర్రటి ఎండల్లా తమ్ముడ పోతా లింగం.
ఎడికి పోతున్నావు తమ్ముడ పోతాలింగం, ఎర్రటి ఎండల్లా తమ్ముడ పోతాలింగం.
కుండ బోనాలాట అక్క ముత్తాలి, నీ కుంకుమ బొట్లాట అక్క ముత్తాలి.
కుండ బోనాలాట అక్క ముత్యాలి, కుంకుమ బొట్లాట అక్క ముత్యాలి.
ఊరంతా వస్తుండ్రు అక్క ముత్తాలి, నీకు బోనాలే తెస్తుండ్రు అక్క ముత్తాలి.
ఊరంతా వస్తురు అక్క ముత్యాలి, నీకు బోనాలే తెస్తురు అక్క ముత్యాలి.
సుత్తానికి పోతన్నా అక్క ముత్తాలి, నీ నెర్రాటి ఎండల్లా అక్క ముత్తాలి.
చూస్తాని పోతున్నా అక్క ముత్యాలి, ఎర్రటి ఎండల్లా అక్క ముత్యాలి.
ఏడికి పోతన్నావు తమ్ముడ పోతా లింగం, ఎర్రటి ఎండల్లా తమ్ముడ పోతా లింగం.
ఎడికి పోతున్నావు తమ్ముడ పోతాలింగం, ఎర్రటి ఎండల్లా తమ్ముడ పోతాలింగం.
ఎయ్గండ కొండలాట అక్క ముత్తాలి, నీ కాగండ దీపాలాట అక్క ముత్తాలి.
మేఘాల దీపలాట అక్క ముత్యాలి, కాగండ దీపలాట అక్క ముత్యాలి.
ఊరంతా వస్తుండ్రు అక్క ముత్తాలి, నీ కైగండ కుండలాట అక్క ముత్తాలి.
ఊరంతా వస్తురు అక్క ముత్యాలి, కైగల్ల కుండలాట అక్క ముత్యాలి.
తాలి నేను చూస్తానికి పోతన్నా అక్క ముత్తాలి, నీ ఎర్రాటి ఎండల్లో అక్క ముత్తాలి.
చూస్తానికి పోతున్నా అక్క ముత్యాలి, ఎర్రటి ఎండల్లో అక్క ముత్యాలి.
ఏడికి పోతన్నావు తమ్ముడ పోతా లింగ, ఎర్రటి ఎండల్లా తమ్ముడ పోతా లింగ.
ఎడికి పోతున్నావు తమ్ముడ పోతాలింగ, ఎర్రటి ఎండల్లా తమ్ముడ పోతాలింగ.
ఈత కళ్ళు కావళ్ళు అక్క ముత్తాలి, నీకు తాటి కళ్ళు కావళ్ళు అక్క ముత్తాలి.
ఈత కళ్ళు కావళ్ళు అక్క ముత్యాలి, నీకు తాటి కళ్ళు కావళ్ళు అక్క ముత్యాలి.
తాలి నీ కాడికే తెత్తండ్రు అక్క ముత్తాలి, నిన్ను చూస్తానికి పోతున్నా అక్క ముత్తాలి.
కాడికే వస్తురు అక్క ముత్యాలి, నిన్ను చూస్తనే పోతున్నారు అక్క ముత్యాలి.
తాలి నేను చూస్తానికి పోతన్నా అక్క ముత్తాలి, నేను ఎర్రాటి ఎండల్లో అక్క ముత్తాలి.
చూస్తానికి పోతున్నా అక్క ముత్యాలి, నీ ఎర్రటి ఎండల్లో అక్క ముత్యాలి.
ఏడికి పోతన్నావు తమ్ముడ పోతా లింగ, ఎర్రటి ఎండల్లా తమ్ముడ పోతా లింగ.
ఎడికి పోతున్నావు తమ్ముడ పోతాలింగ, ఎర్రటి ఎండల్లా తమ్ముడ పోతాలింగ.
కుక్కురుగా నేటి అక్క ముత్తాలి, నీ కోడు పుంజులాట.
పుంజులాట అక్క ముత్తాలి.
కుక్కురు సేటి అక్క ముత్యాలి, నీ కోడి పుంజులాట అక్క ముత్యాలి.
ఊరుని కాపాడే అక్క ముత్తాలి, నువ్వు ఊరని ముత్తాలి వాట అక్క ముత్తాలి.
ఊరుని కాపాడే అక్క ముత్యాలి, నువ్వు ఊరాని ముత్యాలి వాట అక్క ముత్యాలి.
ఊరు బయట నీ గుళ్ళు అక్క ముత్తాలి, ఊరంత చల్లగా చూడవే అక్క ముత్తాలి.
ఊరంతా నీ గుళ్ళు అక్క ముత్యాలి, ఊరల్ల చల్ల చూడవే అక్క ముత్యాలి.
శివుని బిడ్డవే అక్క ముత్తాలి, నువ్వు చిన్నదాని వాట అక్క ముత్తాలి.
శివుని బిడ్డవే అక్క ముత్యాలి, నువ్వు చిన్నదాని వాట అక్క ముత్యాలి.
చిత్తురాల చెల్లవాట అక్క ముత్తాలి, ఎల్లమ్మకు చెల్లవాట అక్క ముత్తాలి.
చిత్తురాల చెల్లవాట అక్క ముత్యాలి, ఎల్లమ్మకు చెల్లవాట అక్క ముత్యాలి.
చిత్రాల చెల్లవాట అక్క ముత్తాలి, నువ్వు ఎల్లమ్మకు చెల్లవాట అక్క ముత్తాలి. ఎల్లమ్మకు చెల్లవాట అక్క ముత్తాలి, ఎల్లమ్మకు చెల్లవాట అక్క ముత్తాలి. ఎల్లమ్మకు చెల్లవాట అక్క ముత్తాలి, ఎల్లమ్మకు చెల్లవాట అక్క ముత్తాలి. మేము ఊళ్ళో ఇట్లా పాడుకుంటాం అమ్మ ముత్తాలి.
అమ్మా నిజంగా నీ పాటకు అమ్మవారే మంచిగా చాలా దీవిస్తట్టు అనిపిస్తుంది. ఎంత అంటే అంత పాడే పాటకు అమ్మవారు వచ్చేటట్టు అనిపిస్తుంది. అంత బాగా పాడుతున్నారు. ఈ రోజు మంచిగా నలుగురు, నాకు నిజంగా నాలుగు లేక అంటే నాలుగు లోకాల నుంచి నలుగురు అమ్మవారిని పిలిపించుకున్నట్టుగా ఉన్నది. మీ అందరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది. మనం ఇంకా మంచి మంచి పాటలతోటి ఆ మొదలెడదాం. అమ్మ నాగమ్మ నాగమణమ్మ గారు నమస్కారం.
నమస్తే అమ్మ.
మరి మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు?
మాది కామారెడ్డి డిస్టిక్, ఎల్లారెడ్డి మండల్ పక్కన చిన్న గ్రామం పోసన్పల్లి.
ఆ మరి ఆషాఢ బోనాలకి ఏమేం పాటలు పట్టుకొచ్చిర్రు?
ఈ ఏడుపాయల దుర్గమ్మ.
ఏడుపాయల దుర్గవ్వ మరి పాట వేసుకోండి మరి.
అల్లి పువ్వుల దండ దుర్గమ్మ మేడ నిండా దుర్గమ్మ మేడ నిండా.
ఈ పూల దండ దుర్గమ్మ మేడ నిండా దుర్గమ్మ మేడ నిండా.
దుర్గమ్మ కోసం అతి గాలికే గవారైతి నిదురాకే వాగమైతి.
దుర్గమ్మ కోసం వచ్చి గాలికే గాలిరైతి గాలికే
వాగమైతి నిదురాకే వాగమైతి గాలికే గవారైతి.
నిదురాకే గవారైతి గాలికే గవారైతి.
దుర్గమ్మ మేడ నిండా దుర్గమ్మ మేడ నిండా
దుర్గమ్మ మేడ నిండా దుర్గమ్మ మేడ నిండా.
కొడిసే పువ్వుల దండ దుర్గమ్మ మేడ నిండా దుర్గమ్మ మేడ నిండా.
కోసే పూల దండ
దుర్గమ్మ మేడ నిండా దుర్గమ్మ మేడ
నిండా దుర్గమ్మ మేడ నిండా దుర్గమ్మ మేడ నిండా
దుర్గమ్మ మేడ నిండా దుర్గమ్మ మేడ
నిండా దుర్గమ్మ కోసమచ్చి గాలికి గవరైతి నిదురాకి వాగమైతి
దుర్గమ్మ కోసం వచ్చి గాలికే గవరైతి నిదురాకే గవరైతి
నిమ్మకాయల దండ దుర్గమ్మ మేడ నిండా దుర్గమ్మ మేడ నిండా
నిమ్మకాయల దండ దుర్గమ్మ మేడ నిండా దుర్గమ్మ మేడ
నిండా నిమ్మకాయల దండ దుర్గమ్మ మేడ నిండా దుర్గమ్మ మేడ నిండా
నిమ్మకాయల దండ దుర్గమ్మ మేడ నిండా దుర్గమ్మ మేడ నిండా
గాలికి గవరైతి నిదురాకే ఆగమైతి
గాలికే గవరైతి నిదురాకే ఆగమైతి
గాలికే గవరైతి నిదురాకే ఆగమైతి గాలికే గవరైతి నిదురాకే ఆగమైతి.
అమ్మా నాగమారు చాలా మంచిగా వాడినావు. దుర్గమ్మ మెడ నిండా మల్లె పూలు, నిమ్మ దండలు అవన్నీ అయితే నీ మెడ నిండా కూడా మంచిగా వేసుకొని మంచిగా వచ్చినావు, మంచిగా వాడినావు అమ్మా. అమ్మ devakkamma గారు, అమ్మ మరి మన సైడ్ బోనాలు ఎట్లా జరుపుకుంటారు? మన మన సైడ్ కూడా ఒక పాట
పాడదాం.
అమ్మరావే ముత్యాలమ్మ వలకు పూతాలు నీ కందవమ్మ, వలకు పూతాలు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ అలుపు పూతలు నీ కందవమ్మ, అలుపు పూతలు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ వలకు పూతాలు నీ కందవమ్మ, వలకు పూతాలు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ అలుపు పూతలు నీ కందవమ్మ, అలుపు పూతలు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ ఊదు కడ్డీలు నీ కందవమ్మ, ఊదు కడ్డీలు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ బూది కడ్డీలు నీ కందవమ్మ, బూది కడ్డీలు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ పాలకాయలు నీ కందవమ్మ, పాలకాయలు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ పాలకాయలు నీ కందవమ్మ, పాలకాయలు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ కోడి పుంజులు నీ కందవమ్మ, కోడి పుంజులు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ కోడి పుంజులు నీ కందవమ్మ, కోడి పుంజులు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ కోడి పుంజులు నీ కందవమ్మ, కోడి పుంజులు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ కోడి పుంజులు నీ కందవమ్మ, కోడి పుంజులు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ ఎట పిల్లలు అందవమ్మ, ఎట పిల్లలు ఆనందమమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ ఎట పిల్లలు నీ కందవమ్మ, ఎర్ర పిల్లలు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ మేకపోతులు నీకందవమ్మ, మేకపోతులు ఆనందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ, ఎర్ర పోతులు నీ కందవమ్మ, ఎర్ర పోతులు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ పసుపు కుంకుమ నీకందవమ్మ, పసుపు కుంకుమ నీకందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ, పసుపు కుంకుమ నీ కందవమ్మ, పసుపు కుంకుమ నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ సర్వకోకాలు నీకందవమ్మ, సర్వకోకాలు ఆనందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ, కలకోకలు నీ కందవమ్మ, కలకోకలు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ ఎర్ర చీరలు నీకందవమ్మ, ఎర్ర చీరలు ఆనందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ, ఎర్ర చీరలు నీ కందవమ్మ, ఎర్ర చీరలు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ గండ జ్యోతిలు నీకందవమ్మ, గండ జ్యోతిలు ఆనందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ, జ్యోతిలు నీ కందవమ్మ, జ్యోతిలు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ గండ జ్యోతిలు నీకందవమ్మ, గండ జ్యోతిలు నీకందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ, గండ జ్యోతిలు నీ కందవమ్మ, గండ జ్యోతిలు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ బంతి పువ్వులు ఆనందవమ్మ, బంతి పువ్వులు ఆనందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ, బంతి పువ్వులు నీ కందవమ్మ, బంతి పువ్వులు నీ కందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ రాలు సారాలు నీకందవమ్మ, రాలు సారాలు ఆనందవమ్మ.
అమ్మరావే ముత్యాలమ్మ, ఆరు పువ్వులు నీ కందవమ్మ, ఆరు సారాలు నీ కందవమ్మ.
వారాలు సారాలు నీకందవమ్మ, వారాలు సారాలు నీకందవమ్మ,
వారాలు సారాలు నీ కందవమ్మ, నీ కందవమ్మ, నీ కందవమ్మ, నీ కందవమ్మ.
వారాలు సారాలు వారాలు సారాలు వారాలు సారాలు
అమ్మా devakkamma, మంచిగా మంచిగా వాడినావు అమ్మ పాట, చాలా బాగా వాడినావు అమ్మ. అమ్మ దుర్గమ్మ, మరి ఎక్కడి నుంచి వచ్చిర్రు? మరి సినిమా పాటలు, జానపద పాటలు పాడి మళ్ళీ ఇప్పుడు కొత్తగా మా ఎల్జీ మీడియాలకు వచ్చేసిర్రు.
నాది మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం కొయ్యలపల్లె నుంచి వచ్చిన.
ఉమ్. పంచరాల జిల్లా?
ఆ, మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం.
ఆహా, మంచిర్యాల. ఓ, మంచిర్యాల. మంచిర్యాల జిల్లా.
ఆ.
ఓకే అమ్మ, మరి మరి ఆషాఢ బోనాలకు వచ్చినారు, మరి అమ్మవారికి ఏమి పాటలు పట్టుకొచ్చిర్రు? మరి మంచిగా పాటతోని స్టార్ట్ చేయండి.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అద్దలు సిద్ధలు ఆశర్లలకు అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లో, అరలు సీరలు సీసన్నవందో అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అర్ధలు సిరిదలు ఆశర్లలకు అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లో, అల్లో నేరడల్లా, అరలు సందలు సీసన్నవందో
అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో ఆశర్ల అయ్యలకు నేసర్ను చేతు అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా అల్లన అయ్యలకు నేనద్దు అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో మదిలోన నిల్దల్లు మావురాలెల్లు అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా మదిలో నిందలు మావురాలెల్లో అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో మదిలోన నిల్దల్లు మావురాలెల్లు అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా మదిలో నిందలు మావురాలెల్లో అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో గణములో నిల్దల్లు గౌరాలెల్లు అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా గణములో నిందలు గౌరాలెల్లో అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో గణముల నిల్దల్లు గౌరాలెల్లు అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా గణముల నిందలు మావురాలెల్లో అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో పోత పోత నిల్దల్లు ఓ పోత రాజా అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా పొద పొద నిందలు ఓ పోతరాజు అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో పోత పోత నిల్దల్లు ఓ పోత రాజా అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా పొద పొద నిందలు ఓ పోతరాజా అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో రాగంలో నిల్దల్లు రాజరాజేశుడా అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా రాగంలో నిందలు రాజరాజేశ్వర అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో రాగంలో నిల్దల్లు రాజరాజేశుడా అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా రాగంలో నిందలు రాజరాజేశ్వర అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో కుంతాన పోసినట్టు కుతిలాకు రాణి అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా కుంట్ల కుంట్లని ముసలి రాణి అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో కుంచాన పోసినట్టు కుతిలాకు రాణి అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా కుంచాన పోసినట్టు ముసలి రాణి అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో రాగాకు గొలలోలే రాగమురాని అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లా రాని అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో రాగాకు గొలలోలే రాగమురాని అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా రాగకు తలని రాని అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో మామిడాకు గొలలోలే మదిలాకు రాని అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా
రాగాకు గొలలోలే మదిలాకు
రాని అల్లో నేరడల్లా.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో మామిడాకు గొలలోలే మదిలాకు రాని అల్లో నేరడల్లో.
అల్లో నేరడల్లా అల్లో నేరడల్లా మడకు గల్లలో మడకు రాని అల్లో నేరడల్లా.
మామిడాకు గొలలోలే మదిలాకు రాని అల్లో నేరడల్లో.
మడకు గల్లలో మడకు రాని అల్లో నేరడల్లా.
అమ్మా మంచిగా పాడినావు పాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ గొంతు విన్నట్టుంది, చాలా బాగా పాడిరు.